Hi friends, welcome to Lakshmi Gnapika kitchen. ఈరోజు నేను చేపల పులుసు చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అండ్ ప్రిపరేషన్ చేద్దామా? కరివేపాకు, చెక్క లవంగం, వెల్లుల్లి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కొబ్బరి, పసుపు, సాల్ట్, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు తీసి నేను పక్కన నానబెట్టి పెట్టుకున్నాను. వన్ కేజీ ఒక వన్ కేజీ చేపల్లేకి ఇవి. రెండు స్పూన్లు చెక్క, కొంచెం కరివేపాకు, ఇవన్నీ డ్రై ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర జీలకర్ర మెంతులు కూడా వేసి మొత్తం డ్రై ఫ్రై చేసుకోవాలి. వేగిపోయాయి. ఇక పక్క ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. వేడయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు ఇవి ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు తీసుకొని ఇందులో వేసుకోవాలి. చింతపండు పులుసులో సాల్ట్, రాళ్ళుప్పు వాడాను నేను, పసుపు, మనము వేయించి పెట్టుకున్న మసాలా మొత్తం ఇందులో వేసుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇది మొత్తం మసలాలి. ఇది అంతా నీట్గా ఉడికిన తర్వాత మనం ఉప్పు కారం చూసుకొని తగినంత ఏమైనా తక్కువ ఉంటే సరిపడా వేసుకొని తర్వాత చేప ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇలా మసులుతున్నప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. నేను ఇందులో ఉప్పు కారం అన్నీ చూసాను, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి నాకు. ఇప్పుడు ఇందులో చేప ముక్క ఇలా పెద్ద మంట మీద ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. చూసారా, కూర నాది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉండే చేప కూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇంకో విషయం చెప్పాలి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. Two K subscribes అయ్యారు. మీ సపోర్ట్ వల్లే నేను ఇప్పుడు ఈ ఛానల్ ఇంతగా రన్ చేస్తున్నాను. చాలా చాలా thanks మీ అందరికీ. టూ కే సబ్స్క్రైబ్స్ అయ్యారు, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ ఇలాగే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.